కొండపల్లి కళాకారుడి చేతిలో పడితే చాలు, మామూలు చెక్కముక్కలకు కూడా ప్రాణమొచ్చేస్తుంది. అద్భుతమైన కళాఖండాలుగా మారిపోతాయి. ఈ బొమ్మలు చూట్టానికి ఎంత అందంగా ఉంటాయో వాటి బ్యాలెన్స్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే అవి అంత ఫేమస్. కాని ఈ అందమైన బొమ్మలు కేవలం ఆడుకునే వస్తువులు మాత్రమే కాదు, వాటిలో శతాబ్దాలుగా ఓ చారిత్రక రహస్యం దాగి ఉంది. మరీ ఆ బ్యాలెన్స్ కేవలం కళకు సంబంధించింది కాకుండా ఒక రహస్యానికి సంబంధించింది అయితే? చూడండి, ఈ ఒక్క ప్రశ్న చాలు. ఈ బొమ్మల కథే కాదు, వాటినే మనం చూసే విధానం కూడా పూర్తిగా మారిపోతోంది. ఏంటి, మనం కేవలం ఒక ఆర్ట్ పీస్ అనుకుంటున్న ఈ బొమ్మల వెనక ఇంత పెద్ద కథ ఉందా అని ఆలోచనొస్తుంది గదా. అక్కడ్నుంచే అసలు కథ మొదలవుతోంది. ఈ మధ్య జరిగిన సంఘటన ఇది. ఓ కళాకారుడికి వాళ్ల తాతల నాటి పాత కొండపల్లి బొమ్మ ఒకటి దొరికింది. దాన్ని అటూ ఇటూ తిప్పి చూస్తుండగా అనుకోకుండా దాన్లో ఏదో ఒక భాగం కదిలింది. అంతే, క్లిక్ అని చిన్న శబ్దం. శతాబ్దాలుగా ఎవరికంటా పడకుండా మూసుకుపోయిన ఒక చిన్న అర తెరుచుకుంది. ఇక దాని లోపలేముందో తెలుసా? ఏమాత్రం పాతబడని ఒక చిన్న తాళపత్రం. ఆ తాళపత్రాన్ని విప్పి చూస్తే అదో మామూలు మెసేజ్ కాదు, అదొక సీక్రెట్ మ్యాప్. శత్రువుల కళ్ళుగప్పి చాలా ముఖ్యమైన సమాచారాన్ని ఓ చోటి నుంచి ఇంకో చోటికి చేరవేయడానికి గీసిన పటమన్మాట. సో ఇక్కడే మన కథలోని అసలు మిస్టరీ బయటపడింది. మరి ఈ సీక్రెట్ మ్యాప్ వెనకున్న కథేంటి? దాని మూలాలెక్కడున్నాయి? అది తెలుసుకోవాలంటే మనం టైంలో కొన్ని వందల ఏళ్లు వెనక్కి వెళ్ళాలి, ఏకంగా పదమూడవ శతాబ్దానికి. ఆ రోజుల్లో సౌత్ ఇండియాలో కాకతీయ సామ్రాజ్యం చాలా పవర్ఫుల్. కాని శత్రువులు వాళ్ల రాజధాని వరంగల్ కోటను చుట్టుముట్టేశారు. ఇక సామ్రాజ్య భవిష్యత్తే ప్రమాదంలో పడింది. బయటి ప్రపంచంతో కమ్యూనికేషన్ పూర్తిగా కటైపోయింది. సరిగ్గా అప్పుడే రాణి రుద్రమదేవి ఒక డేరింగ్ ప్లాన్ వేశారు. ఎవ్వరూ ఊహించలేని ప్లాన్ అది. రాణిగారి ప్లాన్ ఎంత జీనియస్సో చూడండి. మామూలుగా అయితే ఒక సైనికుణ్ణో దూతనో పంపితే వాళ్ళు ఈజీగా దొరికిపోతారు. కాని ఒక అందమైన కొండపల్లి బొమ్మనో గిఫ్ట్గా పంపితే ఎవరికీ అనుమానమే రాదు కదా. అంటే ఇది కేవలం కళ కాదు, ఆర్ట్ ముసుగులో దాగున్న ఒక ఇంటెలిజెంట్ స్పై సిస్టమ్ అన్నమాట. ఇంతకీ ఆ ప్లాన్ ఎలా వర్కౌట్ అయింది? ఆ సీక్రెట్ రూట్ డిజైన్ ఎలా ఉంది? అది చాలా స్పెషల్, చాలా క్లెవర్. ఆ మ్యాప్లోని అసలు సీక్రెట్ ఏంటంటే, ఆ రూట్ని గుర్తించడానికి కోటలో నదులో లేవు. దాని బదులుగా కేవలం ఆర్టిస్టులుకి, చేతివృత్తుల వాళ్లకి మాత్రమే తెలిసిన పాత తోలుబొమ్మలాట థియేటర్లు, వాళ్ల స్టూడియోలే దానికి దారి. ఇది పూర్తిగా కళ, సంస్కృతి మీద ఆధారపడ్డ ఒక సీక్రెట్ నెట్వర్క్.
ఇలాంటి ఆర్టిస్టిక్ నెట్వర్క్ని గూఢచర్యం కోసం వాడటం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. బొమ్మల మీద ఎవరికీ అనుమానం రాదు, ఆర్మీ చెక్పోస్టులను ఈజీగా దాటేయొచ్చు. అంతేకాదు, బంగారం కోసం వెతికే దొంగలకి ఈ బొమ్మల్లో ఏమీ దొరకదు. సో వాళ్లు కూడా వీటిని పట్టించుకోరు.
అయితే ఈ జర్నీ అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఈ రూట్ని ఆయుధాలతో కాదు, చాలా తెలివైన కళకు సంబంధించిన ట్రాప్స్తో ప్రొటెక్ట్ చేశారు. ఇక్కడ్నుంచే కథలో అసలైన టెన్షన్ మొదలవుతుంది.
ఆ ట్రాప్స్ బలాన్ని టెస్ట్ చేయడానికి కాదు, నాలెడ్జ్ని టెస్ట్ చేయడానికి పెట్టారు. మరి వాటిని సేఫ్గా ఎలా దాటాలి? ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ కదా? దానికి సొల్యూషన్ కూడా వాళ్ళ ఆర్ట్లోనే ఉంది. ఆ ట్రాప్స్ని దాటాలంటే ముందుగా అక్కడ లోకల్గా ఉండే జానపద కథల గురించి బాగా తెలుసుండాలి. ఆ బొమ్మల వెనకున్న కథలోని రిధం అర్థం చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక కళాకారుడికి మాత్రమే ఉండే ఓపిక, ఆ చేతి నైపుణ్యం ఉండాలి. కొంచెం తొందరపడిమా గట్టిగా ప్రయత్నించినా ఆ సీక్రెట్ డోర్ ఎప్పటికీ మూసుకుపోతుంది.
సరే, ఇక మనం కథలో క్లైమాక్స్కి వచ్చేశాం. అంత సుదీర్ఘమైన డేంజరస్ జర్నీ తర్వాత చివరికి ఏం తెలిసింది? అసలు రహస్యమేంటి?
ఇది నిజంగా ఎవరూ ఊహించని ముగింపు. ఆ రూట్ చివరన ట్రెజర్ కోసం వెళితే నిరాశ తప్పదు. ఎందుకంటే అక్కడ బంగారమో వజ్రాలో లేవు. దాని బదులు రాణి రుద్రమదేవి గారి రాయల్ చార్టర్, అంటే రాజశాసనాన్ని మోస్తున్న ఒకే ఒక్క వెలకట్టలేని కొండపల్లి బొమ్మ ఉంది. అది కేవలం ఒక కాగితం కాదు, చరిత్రని నిరూపించే ఒక ఆధారం. ఆ శాసనం రాణి రుద్రమదేవికి సింహాసనం మీద ఉన్న చట్టపరమైన హక్కుని ప్రూవ్ చేసింది. అలా ఆమె వారసత్వాన్ని కాపాడింది. ఇది ఏ నిధి కన్నా ఎంతో విలువైనది, ఎందుకంటే ఇది ఒక నిజాన్ని కాపాడింది. సో ఈ మొత్తం కథ మనకు ఏం చెబుతోంది? మనం ఇష్టపడే కళ ఎప్పుడూ అందం కోసమే ఉండదు. కొన్నిసార్లు చాలా అందంగా కనిపించే వస్తువులే చాలా పవర్ఫుల్ సీక్రెట్స్ని కాపాడతాయి.
చివరిగా ఒక్క ప్రశ్న. మన చుట్టూ ఉన్న కళలో ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో, మనం రోజూ చూసే ఆర్ట్ పీసెస్, వస్తువుల వెనుక ఎలాంటి కథలు, ఎలాంటి సీక్రెట్స్ ఉన్నాయో ఎవరికి తెలుసు? బహుశా ఇకపై మనం వాటిని ఒక కొత్త యాంగిల్లో చూడటం మొదలుపెట్టాలేమో.